హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక శేఖర్ సత్య గురించి చెప్పడంతో అవని సరాసరి సత్య ఇంటికి వెళ్ళి నేను కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు నా బావ వచ్చాడా అని అడుగుతూ ఉంటుంది. ఇక దానికి సత్య, అవనిని నాకంటే ముందు నువ్వే ప్రేమించావు కదా, ప్రాణం కంటే ఎక్కువగా ఇష్టపడ్డావు కదా, అందుకే అవనికి దగ్గర కావాలి అనుకుంటున్నావా అని అన్నట్లు మాట్లాడాడు అని సత్య చెప్పడంతో అవని షాక్ అవుతూ ఉంటుంది. ఇక ప్రభావతి, రే ఇంత దుర్మార్గుల్లా ఎలా తయారయ్యావురా అని మనసులో అనుకుంటూ ఉండగా, అటువంటి మాటలు అప్పుడు నువ్వింటే మళ్ళీ గొడవ అవుతుంది కదా, అందుకే తనని వెనక్కి పంపించేశాను అని చెప్తూ ఉంటాడు. నా బావ అలా అనడే అని అవని అంటుంది. అది నీ గుడ్డి నమ్మకం అని సత్య అంటుంటే ఇంకేం మాటలైనా అంటాడు కానీ అటువంటి మాటలు అనడు అని అవని అంటుంది. అన్నాడు, నేనే నమ్మలేకపోయాను, నీ మేలు కోరుకునేవాడిని నేను, నీ కీడుని ఎందుకు కోరుకుంటాను చెప్పు అని సత్య చెప్తూ ఉండగా, ఇప్పుడే వెళ్ళి అడుగుతాను అని అవని అంటూ ఉండగా, అడగమ్మా, లేదంటే శేఖర్ని ఇక్కడికి పిలిపించు, ఎదురెదురుగానే తేలిపోవాలి ఇలాంటి విషయాలు అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఆ పిలిపించండి, నాకేం ప్రాబ్లం లేదు, నాకేం భయం లేదు, ఎందుకంటే నేనేం మీకు అబద్ధం చెప్పట్లేదు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మనం ఎదురుగా నిలబెట్టి అడిగితే నేనెప్పుడు అన్నాను సత్య గేమ్ ఆడుతున్నాడు అని రివర్స్ అయిపోతాడు, నా మీద ఉన్నవి లేనివి అన్ని చెప్తాడు. ఈ మధ్య ఎన్ని గొడవలున్నా మీరు కలవాలి అన్నదే నా కోరిక, మీరు సంతోషంగా ఉండాలి అన్నదే నా ఆశ, అవని నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు అని చెప్తూ ఉంటాడు. ఇక దాంతో అవని చివరికి నా నీడను కూడా నమ్మలేకపోతున్నాను, భర్తను నమ్మాలా స్నేహితుడిని నమ్మాలా, ఇద్దరు కలిసి నా జీవితంతో ఆడుకుంటున్నారు అని అరుస్తూ చాలా కోపంగా అవని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. వెంటనే ప్రభావతి, నేను చూస్తుంది నా కొడుకునేనా అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా నీ కొడుకునే అని చెప్తూ ఉంటాడు. కాదురా, నువ్వు నా సత్యవు కాదు, ఇన్ని రోజులు నేను చూసిన నా కొడుకు అబద్ధమైతే ఆ సత్య మంచితనం అనే ముసుగు వేసుకుని తిరిగాడా? ఇంత చిన్న విషయానికే నిన్ను ఇంతలా నిలదీసిందే, రేపటి రోజున నీ అసలు రూపం బయటపడితే నిన్ను క్షమించదురా అని కోపడుతూ ప్రభావతి లోపలికి వెళ్తూ ఉంటుంది. మరోవైపు వేదవతి ఒక్కతే అవని అన్న మాటలు తలుచుకుంటూ చాలా కోపంగా అటు ఇటు తిరుగుతూ ఉండగా అంతలో నిహారిక కిట్టు వచ్చి, మీరు అవని అన్న మాటల గురించే కదా ఆలోచిస్తున్నారు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. అమ్మని అలాంటి మాటలు అంది, అమ్మతో చాలా చేసింది అని కిట్టు అంటాడు. పల్లెటూరికి ఇదివరకులా గౌరవంగా ఎలా వెళ్ళాలి అన్నదే కదా మీ ఆలోచన అని నిహారిక అడుగుతూ ఉంటుంది. విగ్రహం ముక్కుపుడక లేందే వెళ్ళటం కష్టం, పైగా అమ్మ తీసుకుని వెళ్ళలేకపోతే అవని తీసుకుని వెళ్ళాలి అని కిట్టు చెప్తూ ఉంటాడు. అలా జరిగితే గనక అత్తయ్య కంటే అవనికే ఎక్కువ గౌరవం వస్తుంది, అత్తయ్య కీర్తి క్యాండిల్లా కరిగిపోయి అవని కీర్తి అఖండ దీపంలో వెలిగిపోతుంది అని నిహారిక అంటుంది. సమస్య గురించి ఎంతసేపు మాట్లాడుకున్నా అనవసరం, దీనికి పరిష్కారం ఏంటో ఆలోచించాలి, రెండు రోజుల్లో పల్లెటూరికి బయలుదేరాలి అని వేదవతి చెప్తూ ఉంటుంది. అత్తయ్య, ఇటువంటి విపత్కరమైన పరిస్థితిలో మీరు ఈ గండం నుంచి బయటపడటానికి నాకు ఒక ఆలోచన వచ్చింది, చెప్పమంటారా అని నిహారిక అంటుంది. ఇటువంటి సమయంలో వరాలు ఇచ్చేవాళ్ళు దైవంతో సమానం, చెప్పు బంగారం అని కిట్టు అంటాడు. మీకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, కంగారు పడకుండా వినండి అత్తయ్య, డూప్లికేట్ విగ్రహం డూప్లికేట్ ముక్కు పుడక తయారు చేద్దాం అని నిహారిక చెప్పగానే వేదవతి ఒక్కసారిగా షాక్ అవుతూ చూస్తుండగా, ఒరిజినల్ వాటికి బదులుగా డూప్లికేట్ వాటిని పట్టుకొని పల్లెటూరికి బయలుదేరదాం, ఏమంటారు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. అద్భుతమైన ఆలోచన అమ్మా ఇది. ఉదయం నుంచి నిహారిక నీ బాధను చూస్తుంది, అందుకే నీ గురించి ఆలోచించి ఆలోచించి మంచి సలహా సూచించింది అని కిట్టు అంటాడు. ఈసారి మీరు పల్లెటూరులో గౌరవ మర్యాదలతో అడుగు పెట్టకపోతే ఇంకెప్పటికీ అడుగు పెట్టలేరు, అంతటి అవమానం మూట కట్టుకుంటారు, ఆ తర్వాత మీ ఇష్టం మరి అని నిహారిక అంటుంది. ఇక వేదవతి ఆలోచిస్తూ ఉండగా, అమ్మా మాట్లాడవేంటమ్మా అని కిట్టు అడుగుతూ ఉండగా, అలా చేయటం పెద్ద తప్పు అవుతుంది కృష్ణ అని వేదవతి అనగానే, సరే అమ్మా వేరే మార్గం ఏదైనా ఉందా అని అంటూ ఉంటాడు. ఆలోచిద్దాం రా, ఇది కరెక్ట్ కాదు అని వేదవతి అంటుంది. మీకు అర్థం కావట్లేదు, ఇదే కరెక్ట్, మీరు శ్రద్ధగా ఆలోచించండి అని నిహారిక అంటుంది. మీ మాటలు వింటుంటేనే నాకు కాళ్ళు చేతులు వణుకుతున్నాయరా అని వేదవతి అంటుంది. అమ్మా నీకు నచ్చినా నచ్చకపోయినా మేమైతే నీకోసం అటువంటి పని చేయడానికి సిద్ధంగా ఉన్నావమ్మా అని కిట్టు అంటాడు. వద్దురా అని వేదవతి చెప్తున్నా కూడా, అమ్మా నీకు అర్థం కావట్లేదు, అటువైపు అవని నీ పరువు తీయాలని చూస్తుంటే మరోవైపు ఇంకో కోళ్ళు నీ పరువు కాపాడాలని చూస్తుంది, అర్థం చేసుకోమ్మా. ఇన్ని సంవత్సరాలు నీరాజనాలు అందుకున్న గౌరవం లేకుండా అయిపోకుండా చూసుకోండి. వేదవతి అంటే ఒక పేరు కాదు, అక్కడ పదువులకి ఒక బ్రాండు, నువ్వు ఆ విషయం మర్చిపోకు అని నిహారిక కిట్టు ఇద్దరు కూడా మాయ మాటలు చెప్పి కన్విన్స్ చేస్తారు. ఇక దాంతో వేదవతి, సరే మీరు ఇంతగా చెప్తున్నారు కాబట్టి మీ మాటకి ఒప్పుకుంటున్నాను అని అనగానే నిహారిక కిట్టు ఇద్దరు చాలా సంతోషపడుతూ ఉంటారు.